హాయ్ అందరికీ. నేలకొండపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం khammam జిల్లాలోని ఒక ప్రసిద్ధ హిందూ దేవాలయం. ఇది విష్ణు అవతారమైన వెంకటేశ్వరునికి అంకితం చేయబడింది. ఈ దేవాలయం యొక్క చరిత్ర పద్నాలుగవ శతాబ్దానికి చెందినది. ఈ దేవాలయం కాకతీయ రాజు గణపతి దేవుడు పదకొండు వందల తొంభై తొమ్మిది పన్నెండు వందల అరవై తొమ్మిది క్రీస్తు శకం పాలనలో నిర్మించబడింది. నాలుగు వందల సంవత్సరాల క్రితం దిగంతి అనే సాధువు తన తపస్సును మెచ్చి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఒక రాతిపై నామాలతో వెలిచాడంట. పదిహేడవ శతాబ్దాలలో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. అంతేకాకుండా పాండవులు జీవించినట్టు వారు ఇక్కడే భోజనం వండుకున్న ప్రదేశ ఆనవాలు కూడా ఈ టెంపుల్లో ఉన్నాయి. ఇలాంటి పురాతన కట్టడాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.